ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆచార్య డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య నూతన ఓటర్లకు పిలుపునిచ్చారు. దూరదర్శన్తో ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల వయస్సు కలిగిన ప్రతి ఒక్కరూ నూతనంగా పొందిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న తపన కలిగిన నాయకులకు ఓటేయాలని సూచించారు. వృద్ధులకు ఓటు హక్కుపై అవగాహన కల్పించి ఓటు విలువ తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు విఠలాచార్య.
ఓటు వేసే అవకాశం పొందిన పద్దెనిమిదేళ్లు పూర్తి చేసుకున్న యువకులకు ఓటు ఓటు గురించి కొన్ని ముఖ్యమైన ప్రామాణిక విషయాలు చెప్పాలని ఉంది. ఓటు అనేది చట్టపరంగా మనకు లభించిన గొప్ప అవకాశం. ఇది ముఖ్యంగా కొత్తగా ఓటు వేసే యువకులు గమనించవలసిన విషయం. ఈ ఓటు చాలా పవిత్రమైంది. ఇది ఓటరుకు గొప్ప ఆయుధం. ఎన్నికలన్నప్పుడు ఎన్నికలలో ఎందరో అభ్యర్థులు నిలబడతారు. ఆ అభ్యర్థులను ఎన్నిక చేసుకునేటప్పుడు కులాలు, మతాలు.